హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back JVV properties Rajahmundry. Friends, ఈరోజు మన రాజమండ్రి ఏవి అప్పారావు రోడ్డుకి jn roadki సెంటర్లో east facing 2 BHK flat with cupboardsతో సేల్కి వచ్చిందండి. చూడొచ్చు పైన సీలింగ్స్ అంతానా. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంది. అలాగే కిందన కూడా మొత్తం వైట్ మార్బుల్స్ ఇచ్చారు. ఈ ఫ్లాట్కి వచ్చి మనం ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టవసరం లేదు, అంత బాగుంది. అలాగే మనకి ఎదురుకుండా కనబడేది వచ్చి TV unit. Right side first bedroom అండి, లెఫ్ట్ సైడ్ సెకండ్ బెడ్రూము. టోటల్గా మొత్తం అన్ని కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. అలాగే ఈ ఫ్లాట్ వచ్చి మనకి 4th ఫ్లోర్లో ఉంటుందండి. ఇది వచ్చి మనకి డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా దగ్గర కూడా మీకు కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. దాని పక్కన వాష్రూమ్ ఉంటుంది. అవన్నీ మీకు తర్వాత లాస్ట్లో చూపిస్తాను. ఎల్ షేప్లో ఉంటుందండి హాలు. ఫ్లాట్ అయితే చాలా బాగుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది, చాలా ప్లెజెంట్గా ఉంటుంది చుట్టుపక్కల అంతా. ఇప్పుడు మనం చూడబోయేది ఫస్ట్ బెడ్రూము. చూడవచ్చు పైన సీలింగ్స్ అంతా. ఫస్ట్ బెడ్రూమ్లో మన కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. రూమ్స్ కూడా చాలా పెద్ద సైజెస్ ఇచ్చారు, చూడొచ్చు మీరు. వెంటిలేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే మనకు ఫస్ట్ బెడ్రూమ్ నుంచి బాల్కనీకి డోర్ ఉంటుంది. ఈ బాల్కనీ కూడా మనకి రోడ్డు వైపుకి వ్యూ ఉంటుంది. చుట్టుపక్కలంతా చాలా ప్రశాంతంగా గ్రీనరీగా ఉంటుంది. ఇదంతా బాల్కనీ చూడొచ్చు మీరు. 2 బెడ్రూమ్స్ కూడా డోర్స్ ఇచ్చారు బాల్కనీ సైడ్. అలాగే ఈ ఫ్లాట్ యొక్క SFT వచ్చి 1160 SFT అండి. UDS వచ్చి 35 ఇస్తున్నారు, 35 గజాలు ఇస్తున్నారు. అలాగే లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ కూడా ఉంది, బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఇప్పుడు చూడబోయేది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా కూడా మీకు సపరేట్గా ఉంటుంది. డైనింగ్ ఏరియా దగ్గర కబోర్డ్స్ అన్ని చేసింది చూడండి మీరు. ఫ్రెండ్స్, ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఇప్పుడు చూడబోయేది సెకండ్ బెడ్రూమ్ అండి. చూడండి, రూమ్ సైజెస్ అయితే చాలా స్పేషియస్గా ఇచ్చారు. అలాగే మనకి సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది, కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. మీకు గాలి వెలుతురు కూడా చాలా బాగుంటుంది. టోటల్గా 4 ఫ్లోర్స్ అండి. మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ కూడా 4th ఫ్లోర్లోనే ఉంటుంది. 4th floor అని మీరు ఏం కంగారు పడవసరం లేదు, ఎందుకంటే పైన కూడా మనకి డబల్ సీలింగ్ చేయించారు. ఇప్పుడు చూస్తుంది వచ్చి మనకి అటాచ్డ్ వాష్రూము. మనకి వాష్రూమ్స్లో ట్యాప్స్ కానీ కమోడ్స్ కానీ మొత్తం అన్ని చేంజ్ చేసేసారండి. మీరు రెడీ టు మూవ్ ఫ్లాట్ ఇది. మొత్తం ట్యాప్స్ కమోడ్స్ అన్నీ కొత్తవి ఇచ్చేసారు ఓనర్ గారు.
సెకండ్ బెడ్రూమ్ నుంచి కూడా మనకి బాల్కనీకి డోర్ ఉంటుంది. 2 బెడ్రూమ్స్ కూడా బాల్కనీకి డోర్స్ ఇచ్చారు. ఫ్లాట్ ముందు మనకి 30 ఫీట్ సీసీ రోడ్స్ ఉంటుంది. చుట్టుపక్కలంతా చాలా గ్రీనరీగా ఉంటుంది, చాలా ప్లెజెంట్గా. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ వెంటనే షేర్ చేయండి. ఏవి అప్పారావు రోడ్డుకి జైన్ రోడ్డుకి సెంటర్లో ఉంది ఫ్లాట్. అందులో విత్ కబోర్డ్స్తోనే ఇచ్చారండి. అలాగే కొత్త కమోడ్స్, ట్యాప్స్ మొత్తం అన్నీ కొత్తవి ఇచ్చేసారు ఓనర్ గారు. మీరు రెడీ టు మూవ్, మీరు ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టవసరం లేదు. అలాగే ఇప్పుడు మనం చూడబోయేది వచ్చి కామన్ వాష్రూమ్ అండి. ఈ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ అయ్యి 14 ఇయర్స్ అవుతుందండి. అలాగే ఈ ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి 55 lakhs చెప్తున్నారండి. 55 లక్షలు చెప్తున్నారు ఓనర్ గారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే నంబర్ కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. మీరు రేట్ విషయం ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే ఏమి ఫిక్స్డ్ ఏమి కాదు, రేట్ అయితే మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. ఇప్పుడు చూస్తుంది వచ్చి కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలో మనకి టోటల్గా అన్ని కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. అలాగే సన్ సైడ్లో కూడా చాలా స్టోరేజ్ చేసుకోవడానికి స్పేస్ ఉంది. ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. కిచెన్ ఏరియా నుంచి మనకి వాష్ ఏరియాకి డోర్ ఉంటుంది. ఇలాంటి మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు అసలు మిస్ చేసుకోవద్దు. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలా ఉంటుందని కోరుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.